భారత పౌరురాలు నిమిష ప్రియ ఈ నెల పదహారవ తేదీన ఉరితీయబడుతోంది యెమన్ దేశంలో. అయితే ఇప్పటి వరకు భారత ప్రభుత్వం దీనిపై స్పందించలేదు. ఆ దేశ చట్టాల ప్రకారం ఉరితీత అనేది నిర్ణయించబడ్డప్పుడు ఆ విషయాల్లోకి, ఆ దేశ సార్వభౌమత్వ పరిధిలోకి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ అది సరైనది కాకపోవచ్చు. కానీ ఇక్కడి పౌరురాలు పొట్ట చేత పట్టుకుని అక్కడికి వెళ్ళి బతకాల్సిన అవసరం ఏమొచ్చింది? భారత ప్రభుత్వ రాజ్యాంగం, భారత రాజ్యాంగం హుందాభరిత జీవనం అనే మాట మాట్లాడింది కదా. హుందాభరిత జీవనం భారతదేశ పౌరులకు ఎందుకు దక్కడం లేదు? ఎందుకు అందించలేకపోతుంది ప్రభుత్వం? ఎందుకు ఈ దేశంలో పౌరులు పొట్ట చేత పట్టుకుని కుటుంబాలను వదిలి కళ్ళ నీళ్లతోటి విదేశాలకు వెళ్తున్నారు బతకడం కోసం? వెళ్ళిన తర్వాత కారణాలు ఏమైనా కావచ్చు, ఉరితీత జరుగుతూ ఉంటే, ఉరితీయబడుతూ ఉంటే ఆ చట్టాలను ఛాలెంజ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. కానీ వాటికి లోబడే కొన్ని మాటలు మాట్లాడవచ్చు. మా దేశం నుంచి ఇలా వెళ్ళవలసి రావడం చాలా బాధాకరం. మేము వైఫల్యపూరితమైన పాలన అందించడం వల్లే అందించడం వల్లే ఈ దేశానికి చెందిన, భారతదేశానికి చెందిన ఒక మహిళ పొట్ట చేత పట్టుకుని విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఉరితీతకు గురవుతోంది. మరొకసారి ఇలాంటి స్థితి లేకుండా చూసుకుంటాం. ఒక భారత పౌరుడు కన్నీళ్లతో కుటుంబాలను వదిలి, ఉద్వేగాలను వదిలి, ఉద్వేగాలను చంపుకుంటూ భారత గడ్డను వదిలి బతకడం కోసం మరో గడ్డకు వెళ్లాల్సిన దుస్థితిని కల్పించమని చెప్పవచ్చు, చెప్పడం లేదు. ఈ విషయంపై భారత ప్రభుత్వం తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది. అవకాశం ఉంటే చట్టాల పరిధికి లోబడే ఆ దేశానికి సంబంధించి ఉరితీతను ఆపగలిగే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. యమన్ దేశం కూడా ఆ దేశ చట్టాలకు సంబంధించినటువంటి సార్వభౌమత్వానికి సంబంధించిన విషయాలను అటు పెట్టుకుంటూనే వేరే దేశాల వాళ్ళు అక్కడికి వచ్చి బతకాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ప్రపంచంలో ఐక్యరాజ్యసమితి ఉండగా, ప్రపంచ మానవ హక్కులకు సంబంధించినటువంటి నిబంధనలు ఉండగా ఎందుకు ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళవలసి వస్తుంది? ఎక్కడ భద్రత లోపిస్తోంది, ఎక్కడ బాధ్యత లోపిస్తోంది మాట్లాడాల్సిన అవసరం యమన్ దేశానికి కూడా ఉంది. ప్రపంచ స్థాయి దృష్టిలో పెట్టుకుని ఐక్యరాజ్యసమితి తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక దేశ పౌరుడు ఒక దేశం నుంచి వదిలి మరో దేశానికి పొట్టచేతబట్టి వెళ్ళాల్సిన దుస్థితి ఎందుకు ఎందుకు వస్తుంది? ఈ ఆర్థిక పరిస్థితులు ఎలాంటి స్థితులు అందుకు కారణమవుతున్నాయి? ఏమీ మాట్లాడకుండా ఉండటం బాధ్యత కాదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ కుర్చీలో కూర్చుని కాఫీలు తాగుతూ, టీలు తాగుతూ టీవీలు చూస్తూ ఉంటే చర్యలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళు కూడా టీవీలు చూస్తూనే మిగిలిపోతే పాలకులకు పాలితులకు అర్థం ఉండదు.
ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి, సాధారణ పౌరుడు ఒకేలా టీవీ చూస్తుంటే ఎలాంటి చర్య లేకుండా, స్పందన లేకుండా ఉంటే పాలన అంటే అర్థం ఏంటి? కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను.